తెలుగువారి number one choice Telugu matrimony.
మాజీ మంత్రి పేర్ని నాని మరో వివాదంలో చిక్కుకున్నారు. మచిలీపట్నం పోలీసులపై దురుసుగా ప్రవర్తించారని కేసు నమోదైంది. జిల్లా ఎస్పీ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయనపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ప్రకటించారు. ఇప్పటికే రెండు కేసుల్లో నిందితుడిగా ఉన్న పేర్ని నాని తాజా వివాదంతో మరోసారి వార్తల్లోకెక్కారు.
మాజీ మంత్రి పేర్ని నాని వ్యవహారం మరోసారి చర్చనీయాంశంగా మారింది. తమతో పేర్ని నాని దురుసుగా ప్రవర్తించారని పోలీసులు మండిపడుతున్నారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ ఆందోళన చేపట్టింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కొందరు పార్టీ నేతలపై కేసులు నమోదు చేశారు మచిలీపట్నం పోలీసులు. ఇందులో మండల వైసీపీ అధ్యక్షుడు సుబ్బన్న కూడా ఉన్నారు. ఆయనను పోలీసులు ఇబ్బంది పెడుతున్నారని పేర్ని నాని ఆర్పేట పోలీస్ స్టేషన్కు వెళ్లారు. ఆ సమయంలో ఆర్పేట సీఐ యేసుబాబుతో పేర్ని నానికి వాగ్వాదం చోటు చేసుకుంది. విచారణ పేరుతో కావాలని పోలీసులు ఇబ్బంది పెడుతున్నారు అంటూ సీఐపై పేర్ని నాని మండిపడ్డారు. మచిలీపట్నం మేయర్ను తమాషా చేస్తున్నారా అంటూ అనడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఈ వ్యవహారంపై జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు స్పందించారు. పేర్ని నాని పోలీసులతో వ్యవహరించిన తీరును తప్పుపట్టారు. కేసులో నిందితుడిని విచారణ కోసం పిలిపిస్తే కొంతమందితో కలిసి స్టేషన్కు వచ్చి పేర్ని నాని వ్యవహరించిన తీరు సరికాదన్నారు. పోలీసులతో ఇలా ప్రవర్తించడంపై సీరియస్ అయ్యారు. పేర్ని నానిపై శాఖాపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. మామూలుగా స్టేషన్కు వచ్చి పోలీసులతో మాట్లాడడంలో తప్పేముండదన్నారు. కానీ పేర్ని నాని మాదిరిగా వ్యవహరించడం మంచిది కాదన్నారు. పోలీసులతో మాట్లాడేటప్పుడు వారికి గౌరవం ఇవ్వాలని, సీఐ విధులకు ఆటంకం కలిగించేలా ప్రవర్తించారన్నారు. సీఐ విధులకు ఆటంకం కలిగించిన పేర్ని నానిపై చర్యలు ఉంటాయన్నారు. కేసులో నిందితుడిగా ఉన్న సుబ్బన్నను విడిపించుకుని వెళ్లిపోతాం అన్నట్లుగా వ్యవహరించడం సరికాదన్నారు జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు. మరోవైపు మాజీ మంత్రి పేర్ని నానిపై డీఎస్పీకి తెలుగుదేశం పార్టీ నాయకులు ఫిర్యాదు చేశారు. మచిలీపట్నం సర్కిల్ ఇన్స్పెక్టర్పై బెదిరింపులకు పాల్పడడాన్ని ఖండించారు. పేర్ని నానిపై నగర డీఎస్పీ చప్పిడి రాజాకు ఫిర్యాదు చేశారు. ఇప్పటికే పేర్ని నానిపై గోడౌన్లో బియ్యం మిస్సింగ్ వ్యవహారంపై కేసు నమోదైంది. అదేవిధంగా కార్యకర్తలను రెచ్చగొట్టేలా మాట్లాడారంటూ మరో కేసు నమోదైంది. ఈ ఘటనపైన కేసు నమోదు చేసే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది.